పథకాలు వస్తున్నాయా?
పథకాలు నాకు రావు. నాకు స్టోర్ కార్డు తీస్తారు ముందే.
ఆహా,
స్టోర్ కార్డు తీసారు, ఆటో తోలుతాను, నాకు ఆటోలో కూడా రావు. అంటే మా పిల్లలు ఉద్యోగాలు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి కాబట్టి రాదు.
ఆహా,
అన్నీ నాకు ప్రభుత్వం నుంచి నాకు ఏం రావు, ఏం రావట్లేదు.
ఏమీ రావు. ఎలా ఉంది ఓవరాల్గా ప్రభుత్వం?
నాకు రాకపోయినా పర్లా, ప్రభుత్వం బాగానే ఉంది.
ప్రభుత్వం బాగుంది.
మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ మన మొత్తం గీకేస్తారు. మళ్ళీ
మరి మళ్ళీ వస్తాం అంటున్నాడు కదా,
ఆ తొక్క మళ్ళీ ఏమన్నా వస్తారు, మళ్ళీ మళ్ళీ ఎలకాలం ప్రభుత్వం ఉండదు అంటున్నాక ఎలకాలం ఉంటుంది,
మళ్ళీ వస్తాము. ఎల్లకాలం ప్రభుత్వం ఉండదు, అధికారం మారుద్ది, ప్రజలు మాకే.
ఉండదు అంటున్నాడు. మా వచ్చేది మా ప్రభుత్వం అన్నాడు. ఏం రావు. ఎంతమంది వచ్చి ఏకపడతావు నీకు చూడటానికి? పదకొండు సీటు సీటు ఎందుకు వస్తాయి? ఎన్ని ఎంత ఎన్ని వందల మంది నీకు చూడటానికి వస్తున్నారు, అడ్డం పడుతున్నారు, ధర్నాకి వస్తున్నారు. మరి నీకు పదకొండు సీటు ఎందుకు వచ్చింది? నలభై యాభై రావాలిగా, మరి రాలేదు. దేనికి రాలేదు? మీ వాళ్ళే మీకే ఇలా ఓట్లు.
అంటే అందరికి మంచి జరిగితేనే ఓట్లు ఏమన్నాడు, మంచి జరగలేదు అంటారా?
మంచి జరగలేదేమో, మంచి జరగలేదు. నాకు సంఖ నాకు ఇచ్చాగా, నువ్వు నా స్టోర్ కార్డు తీసావే. పిల్లలు చదువుకున్న దేనికి? ఉద్యోగం చేయడానికా? కష్టపడి చదివించి మేము వాళ్ళు ఉద్యోగం చేస్తే వాళ్ళ కాళ్ళు నిలబడతావు, మా డబ్బులు ఎందుకు పోతాయి? మాకు స్టోర్ కార్డు తీసావు. స్టోర్ కార్డు ఏం తీసుకోను, ఊరికే ఆధారటి దానికోసం స్కోర్ స్టోర్ స్టోర్ కార్డు నాకు కానీ తీసాడు. నేను దానికి బాధపడలా.
మరి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపరప అంటున్నారు. మరి
రప్పరప్ప రప్ప కోసేస్తారు, దాన్ని మొత్తాన్ని కోసేస్తారు. అది నేనేసా ఒకసారి, ఒకసారి చూడాలి కదా. నేనే వేసా, వేసాను కాబట్టి చెప్తున్నాను. రప్పరప్ప కోస్తారు నీకు సార్ నీకు. కానీ ఎంతమంది వస్తున్నారో నీ ధర్నాకి, నీ ఊరేగింపు, మరి నీకు ఎందుకు ఆడే ఓటేలా నీకు?
మేము డబ్బులు ఇచ్చాం పిలిపించుకోవట్లేదు, వాళ్ళ అభిమానంతో వస్తున్నారు అంటున్నారేంటి
ఎవరు చెప్పారు? నేను ఓటేసా, నాకు నాలుగు వేలు ఇస్తాను, నాకు ఇవ్వాల, మధ్యలో తినేశారు. మరి నేనేం చెప్పుకోవాలి? డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు అంతే. మందు అన్నీ రెండు రూపాయల మందికి రెండు వందలు అమ్ముతున్నారు. చెప్తే చాలా ఉన్నాయి.
సార్? నమస్తే అండి. సార్, ఎలా ఉందండి ప్రభుత్వం పనితీరు, పథకాల విషయంలో కానీ ఎలా ఉందంటారు మీ అభిప్రాయం?
ప్రభుత్వం పనితీరు బాగుందండి. పథకాలన్నీ ఇస్తున్నారు కదా.
గతంలో ఎలా ఉందంటారు పథకాల విషయంలో కానివ్వండి, గతానికి ఇప్పటికి?
గతంలో పరిపాలన బాగాలేదు, పథకాలు అయితే ఇచ్చారు కానీ ప్రజలకు పనులు లేవు, దానివల్ల ఇబ్బందులు పడ్డారు ప్రజలందరూ.
మరి ఇప్పుడు ముఖ్యంగా సీఎం గారు మనకి అమరావతి పూర్తి చేస్తామంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
చేస్తారు చేస్తారు
చేస్తారు, ఈ ఐదేళ్ళలోనే పూర్తి చేసి తెలుగు జాతి ప్రజలకు అంకితం చేస్తామంటున్నారు.
ఐదేళ్ళ పైన ఇంకొక ఐదేళ్ళ పైన మొత్తం కంప్లీట్ చేస్తారు ఆయన.
ఇదే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చింటే అమరావతి పూర్తి అయ్యేదంటారా?
అవును, కంప్లీట్గా పూర్తి అయిపోయేది, ఈ పాటికి అయిపోయేది.
కూటమి ప్రభుత్వం సంక్షేమ ప్లస్ డెవలప్మెంట్ అన్నారు, డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, సంక్షేమం ఏ విధంగా ఉంది?
డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఇప్పుడు అమరావతి అని, పోలవరం అని ఇలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు. సంక్షేమం అంటే ప్రజలకి వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేస్తున్నారుగా. రైతు భరోసాలని, ప్రజలకు ఆటో వాళ్ళకి కానీ, మిగతా వాళ్ళకి కానీ, స్త్రీలకు కానీ, ఉచిత బస్సులు కానీ అన్నీ అమలు చేస్తున్నారు. ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు.
ఇంకా ఏంటి, కొంతమంది మాకేం పథకాలు రాలేదు.
చేస్తారండి వైసీపీ వాళ్ళు, అనేక రకాలుగా ప్రచారం చేయొచ్చు, చేస్తారు.
అంటే ఓవరాల్గా ఎలా ఉందంటారు గతానికి?
ఓవరాల్గా ఓవరాల్గా బాగానే ఉంది, బాగానే ఉంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాము రెండు వేల ఇరవై తొమ్మిది మాదే అంటున్నాడు. మళ్ళీ వచ్చే
ఎక్కడికి వచ్చేది ఎక్కడికి వచ్చేది జీరో. ఈసారి ఆ పదకొండు కూడా రావు.
కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపలనే మొత్తం తిరిగేసి
మూడు వారాల్లో నేనే సీఎం అంటున్నాడుగా. ఇంకా మా కళ్ళు తెరిస్తే మూడు వారాలు ఉంది, రెండు వారాలు ఉన్నాయి అంటున్నాడుగా. మూడు సంవత్సరాలు అంటే సంవత్సరం వారం లెక్కేసాడు అనమాట ఆయన. ఇంకేమొస్తాడు ఆయన?